రఘుదేవపురం గ్రామ నాయకులకు, ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. గత 20 రోజుల నుంచి నా గురించి చాలా పేపర్లో చాలా ఇదిగా రాస్తున్నారండి. 76 లక్షలు దుర్వినియోగం అయి నేనే తినేసానని చాలా ఇదిగా మాట్లాడుతున్నారండి గ్రామ కొంతమంది నాయకులు. ఇంటి దగ్గరకు వచ్చినప్పటికి మీడియా వాళ్ళు కూడా వచ్చేసి, మీరు సర్పంచ్ గారు మీరు 76 లక్షలు తినేశారు, మీరు తినేసిన దానికి 76 లక్షలు రికవరీ కడతారా కట్టరని ఇంటికి కూడా వచ్చేస్తున్నారండి విలేకరులు. పిల్లలు, మా ఇంట్లో ఉన్న మా భర్త చాలా మానసికంగా కుంగిపోతున్నామండి. బయటకు కూడా రావాలంటే ప్రతి ఒక్కరు ఆదర నాయకులు ఇదిగో ఇలా ఇలా జరిగే 76 లక్షలు తినేశారు తినేశారని ప్రతి ఒక్కరు ఈ అమ్మాయి ఇలా ఇలా చేశారంట, అలా చేశారంట, 76 లక్షలు నువ్వే తినేసావా అని అంటున్నారండి. బయటకు వస్తుంటే కూడా అసలు బయటకు కూడా రాలేకపోతున్నానండి. చాలా మానసికంగా కుంగిపోతున్నానండి. నాకైతే నిజంగా 40 మంది నాయకుల మధ్య నన్ను నుంచోబెట్టి నువ్వు ఇలా చేసావు అలా చేసావని చాలా రకాలుగా మాట్లాడారండి నన్ను. నాకైతే నిజంగా నేనైతే సూసైడ్ చేసేసుకుంటానండి. అంత బాధ వస్తుంది బయటికి రావడానికి. నాకు ఏదైనా అవుతే మొత్తం వాళ్ళందరిదేనండి బాధ్యత. నా కుటుంబం కూడా బయటికి రాలేకపోతుందండి. నేనేమి తప్పు చేయలేదండి. అందరికీ నమస్తే.
ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, ఎంఆర్పిఎస్ మహాజన సోషలిస్ట్ పార్టీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం గల కారణం, గత 4 రోజుల నుండి రాజానగర్ నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామ పంచాయతీ వ్యవహారం పేపర్లో చూడటం, అలాగే ఈ గ్రామ సర్పంచ్ చంద్రలీల సోదరి ఫోన్ చేసి కనుక్కుంటే తను అస్వస్థతకు గురైందని, కొద్ది మానసిక ఒత్తిడికి ఇబ్బంది పడుతుందని నిన్న వచ్చి పరామర్శించడం జరిగింది. ఈ వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని విషయాలు మేము తెలుసుకోవడం, ఇదే క్రమంలో ఒక దళిత సర్పంచ్ అనే పదాన్ని వాడడం అనేది కాదు, కానీ వాడాల్సిన సమయం వచ్చినప్పుడు వాడాలి. ఒక గ్రామ పదం పౌరాల్ని సమస్య ఉండి కుంభకోణాలు చేసేసి సమస్యలు ఉన్నప్పుడు ఒక విచారణ పూర్తి చేసి జరిగిన తప్పిదాల్ని గవర్నమెంట్ అధికారులు ఒక పరిగణలో తీసుకున్నాక ఆ వ్యక్తిని ముద్ర వేయాలి. సమస్య విలేకరులకు ఏమందిందో ఏమి రాశారో 75 లక్షలు, 80 లక్షలని, 36 లక్షలని ఒక ఈఓపిఆర్డి గారు ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని కథనాలు 100 రకాలు వస్తాయి. కానీ ఇక్కడ జరిగిన పరిణామాలు చూస్తే చాలా చిన్న సమస్యని బిల్లులు ప్రవేశపెట్టక పంచాయతీ బోర్డు గుమస్తా వ్యవస్థ సెక్రటరీ ఒక స్థాయి సర్పంచ్గా ఉన్నవాడికి ఎంతవరకు జరిగింది, అసలు గుమస్తాల పరిస్థితి ఎంతవరకు వచ్చింది అని ఒక పరిగణన తీసుకుని ఈ మధ్య నెగ్గిన మనకు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు కానీ ఇన్ఛార్జి బొడ్డు భాస్కరరామారావు చౌదరి గారి దృష్టిలో కానీ పెట్టి ఒక అధికారిక నిమిత్తం తీసుకోవాలి. కానీ మరి గ్రామ సర్పంచ్ కానీ ఎవరు ఇంకా ఏ నిర్ణయాలు తీసుకోకుండానే ఇవాళ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు లోకల్గా మేము సీనియర్ నాయకులు, మేము ఇక్కడే ఉన్నాం, మేము పంచాయతీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని స్కావెంజర్స్ని కూడా పెట్టే పరిస్థితిలో ఒక సర్పంచి ఉంటుండగా, కనీసం సర్పంచ్ ఉంటుండగా మీరు గ్రామ పంచాయతీలో ఏ నిర్ధారణ లేకుండా కూడా మరి ఎంత అవహేళన చేస్తూ మీరు పంచాయతీ స్టాఫ్ను కూడా 16 మంది ఉన్న స్టాఫ్ని మరల ఇంకొక నలుగురు ముగ్గురిని జాయిన్ చేసుకునే పరిస్థితిలో మీరు వచ్చారంటే దీన్ని ఏమనాలి? ఈ విషయాన్ని ఈ స్థానిక ఎమ్మెల్యే, ఈ స్థానిక రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జి బొడ్డు రామస్వామి చౌదరి గారిని కూడా వీళ్ళిద్దరిని కలుస్తాం ఈ రోజుని. కానీ ఈ సీనియర్ నాయకులు ఉండబడే ఈ గ్రామ మాజీ సర్పంచ్ కానీ అయ్యా కాండ్రు శ్రీనివాస్ గారు, మరి మిమ్మల్ని కలవాలని 2 రోజుల నుంచి మేము మనుషులు అడుగుతుంటే మీరు ఊళ్ళో లేరని చెప్తున్నారు. మరి మిమ్మల్ని కూడా కలుస్తాం. కానీ సమస్యలు ఏమైనా ఉంటే ఒక సామాన్యుల మీద ఈ ఏటిపట్టులో ఉండబడే పంచాయతీలో దళితుల మీద జరుగుతున్న ఇవాళ శ్రీ పురుషోత్తపట్నం పంచాయతీ కానీ చుట్టుపక్కల ఉన్న పంచాయతీలు కానీ మరి దళితుల మీద ఎలాంటి వివాదాలు జరుగుతుంటే మరి దళితులకు వ్యతిరేకమని పత్రికల్లో వస్తున్న దాన్ని చాలామంది పెద్దలు దళితులు వివక్ష చూపిస్తున్నామని అంటున్నారని బాధపడుతున్నారు. బాధపడొద్దు. మాకున్న అధికారాన్ని, రాజ్యాధికారంలో వచ్చిన అధికారాన్ని 5 సంవత్సరాలు పూల్ పేజీలుగా ఏం చేస్తున్నామో ప్రజలకి మా యొక్క టాలెంట్ని సమస్యను పరిష్కరించే క్రమంలో ప్రతి పంచాయతీలో చిన్న పెద్ద అవకతవకలు, పైగా ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన 5 ఏళ్లలో ఇవాళ గ్రామ ఢిల్లీ నుంచి గల్లీ దాకా వచ్చిన నిధులను కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారే పట్టుకుపోయి గ్రామాల్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఆని నడుకుంటూ కూడా చాలామంది సర్పంచులు వాళ్ళకున్న బంగారాలను ఆస్తులు కూడా తాకట్టు పెట్టి వడ్డీలు తెచ్చి పంచాయతీ నడుపుతున్న క్రమంలో ఇవాళ చిన్న అవకతవకల్ని ఇంత స్థాయిలో చూపించడం సమంజసం కాదు. డిఎల్పిఓ గారికి మా యొక్క సంస్థ తరపున ఒక అభ్యర్థన చేస్తున్న మేడం గారికి, డిఎల్పిఓ గారు, ఈఓపిఆర్టీ గారు కానీ, ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఈ సమస్యను పూర్తిగా మీలాంటి పెద్దలు కూర్చోబెట్టి సమస్యను ఏంటో మీరు చూసి ఆమెకు న్యాయం చేయండి. ఇవాళ విలేకరులు పత్రికా ఆఫీస్కి రావటం, అక్కడ పంచాయతీలో మహాకూటమి నెగ్గినమ్మనే ప్రతి జిల్లాలో వైఎస్ఆర్ ఓడిపోయింది, నెగ్గుతుంది. కానీ అక్కడ ఉండబడే సర్పంచ్ గ్రామ ప్రామాణికానికి పడి పరిపాలన చేసే క్రమంలో ఒక మహిళ మీద ఒక అసాధారణ మహిళ, ఏమైనా కోట్ల రూపాయలు ఆస్తున్న మహిళ కాదు, నెగ్లిజెన్స్ ఉండే మహిళ కాదు, రెక్లెస్ ఉన్న అమ్మాయి కాదు. మరి అంత సెన్సిటివ్ వేళ అమ్మాయి హాస్పిటల్ పాలు అయిపోయింది. ఆ అమ్మాయిని పరామర్శించుకు వచ్చి చూస్తే ఈ క్రమంలో ఇక్కడ ఉన్న పరిస్థితి మాకు అర్థమైంది. ఈ లోకల్ కొనబడే సీనియర్ నాయకులందరితో కూడా మేము మాట్లాడతాం. సమస్య పరిష్కారానికే మేము ఈరోజు ఎమ్మెల్యే గారిని, బొడ్డు భాస్కరమ్మ చౌదరి గారిని కూడా కలిసి అసలు మా సమస్య ఇలా ఉంది, మ్యాటర్ ఏంటని కనుక్కున్నాక డిఎల్పీ గారు వాయిదా కూడా 3వ తారీఖు వాయిదా వేస్తాం, ఎంక్వైరీ చేసేస్తామంటే ఏ సమస్య ఏ పాపం తిరిగిన మనిషికి అసలు పంచాయతీ వ్యవస్థలో ఉన్న సెక్రటరీ ఏమైపోయాడు, గుమస్తా ఏమైపోయాడు? ఒక సర్పంచ్ డైరెక్ట్గా మీరు ఇలా తినేశారని పేపర్లో వస్తాయి 100 కథనాలు. నిన్నే కలెక్టర్ గారి మీద వచ్చింది, కలెక్టర్ గారు రాసలేలని కథనాలని. మరి ఎంతవరకు నిజమని చెప్పగలం? ఒక పర్యవేక్షణ జరుగుతుంది అంటే ఒక కలెక్టర్ గారి మీద వచ్చిందేమో ఈజీగా వదిలేశారా? ఒక చిన్న దళిత సర్పంచ్ మీద ఇంత నిరంకుశంగా పరిపాలన చేయొద్దు. సమస్యలు ఏమైనా ఉంటే సరిచేసే విధంగా, గ్రామ ప్రజలు తెలిసే విధంగా తప్పులు, చిన్న చిన్న తప్పులు సరిదిద్దాలే తప్ప రాగరాగు వచ్చిన రాజ్యాధికార అవకాశాలని ఇలాగ సంవత్సరాల పంచాయతీ ఉంది, ఇప్పుడే మీరు ఇలాగ హ్యాండ్ ఓవర్ చేసి ఏ కారణం లేకుండా ఎంత అహంకారంగా వచ్చినట్టు ఇది ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు కూడా గమనించాలి. సమస్యలు పరిష్కారం అవ్వకుండా ఇంకా ఫలానా మనిషి ముద్రాన్ని పడకుండా ఎంక్వైరీ చేయకుండా పంచాయతీలోకి వచ్చి కూర్చుని స్కావెంజర్స్ కూడా పెట్టేసే పరిస్థితి వస్తుందంటే దీన్ని ఏ విధంగా పిలవాలి? వివక్ష అనొద్దు అంటున్నారు, వివక్ష కాదు. మరి ఎంత పరిస్థితి? ఏ అగ్రవర్ణ సర్పంచ్లకు జరిగినప్పుడు ఎక్కడ నిన్ను పంచాయతీలు జరిగాయి, ఎన్నో కుంభకోణాలు, కోట్ల కుంభకోణాలు జరిగాయి. వాళ్ళు ఎవరిని కూడా కనీసం పరిష్కరించాలంటే ఒక దళితుల మీద టార్గెటా? పోనీ దళితులు కాదు బీసీలా? గతంలో ఉండబడే పాలకులు, ఈ రఘుదేపురం ఉండబడే మాజీ సర్పంచులు కానీ జడ్పీటీసీలు కానీ మీరందరికీ ఒకటే రిక్వెస్ట్, ఒక్కసారి మేము కూడా కూర్చొని మీతో మాట్లాడి సమస్య పరిష్కారం చేద్దాం. ఇక్కడ సమస్య చూస్తే ఈ బిల్స్ కూర్చోబెట్టి ఆఫీసులో కూర్చుంటే 36 లక్షలు అన్నారు, దాన్ని 80 లక్షలు అన్నారు. 80 లక్షలు అంటే ఏ కారణం తెలియని మనిషి వాళ్ళ హాస్పిటల్ పాలైపోయి తన ప్రాణాన్ని కూడా తీసుకుంటానికి సిద్ధపడిపోయింది మహిళ. ఎంతో కుంభకోణాలు చేసిన వాళ్ళు పక్కన పెట్టారు. ఆ పరిస్థితి ఎంతవరకు ఉంది? పెద్ద మనం చేసుకుని లోకల్ పంచాయతీ ఇవాళ ఏళ్ళయ్యారు, రేపు మీరు అవుతారు. గత 5 సంవత్సరాలు చేసిన సర్పంచ్ని ఏ రోజు ఏ దళితులు ఏ అగ్రవర్ణ నాయకులు కూడా ప్రశ్నించారా? 5 కోట్లు 6 కోట్లు పని జరిగింది, ఎవరన్నా చిన్న కంప్లైంట్ పెట్టి మీరు ఏమైనా అడిగారా? అంటే భయం కాదు, ఒక రాజ్యాంగ పరంగా వచ్చిన అధికారిని ఆ అధికారులు ఉంటే ఆఫీసర్లు చూసుకుంటారని. కానీ దయచేసి డిఎల్పో గారు, ఈ ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు, మీరందరూ ఈ సమస్య మీద దృష్టి పెట్టి సమస్యకు పరిష్కారం చేస్తారని మా కమ్యూనిటీ పరంగా మేము ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసిన వాళ్ళు అందరం. చాలామంది ఓటేస్తారు పోతారు, కానీ నెగ్గిన తర్వాత అన్నీ మన పార్టీలు అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి లేని వివక్ష మనకెందుకు? ఆయన అందరూ నెగ్గిన తర్వాత కక్షలు కార్పణ్యాలు వద్దు, మన సమస్య పరిష్కారం చేద్దామని గొప్పగా పరిపాలిస్తున్నాడు ఆయన. అటు పవన్ కళ్యాణ్ గారు. కానీ మనం లోకల్గా సమస్యలు కొని తెచ్చుకోవద్దు, సమస్యలు ఉంటే గ్రామ పెద్దల్లో పరిష్కారం చేయండి. డిఎల్పో గారు మిమ్మల్ని ఈరోజు కలుస్తామమ్మా, రేపు 3వ తారీఖు జరిగే వాయిదా వేయండి, ఎంక్వైరీని వాయిదా వేయండి, పరిష్కారం కాకుండా ద్రోసిని చెయ్యొద్దు.
కోట్లు తినేశారు, కోట్లు తినేశారంటే 36 లక్షలు కొన్న దాన్ని కోటి రూపాయలు రాసేది, 70 లక్షలు రాసేస్తే ఏం సమాధానం చెప్పుకుంటారు తను? పంచాయతీ బోర్డు గుమ్మస్తాలు సెక్రటరీ కూడా దీనికి సమాధానం చెప్పాలి. కనుక రఘుదేవపురం పంచాయతీ అన్ని కులాల పెద్దల్ని, అగ్రవర్ణ కుల పెద్దల్ని, గతంలో ఉన్న మాజీ సర్పంచ్ని కానీ జడ్పీటీసీగా ఉండబడే కాంట్రూ సీన్ గారిని కూడా మేము వేదిక పరంగా రిక్వెస్ట్గా మాట్లాడుతున్నాం. సమస్యకు పరిష్కారానికి పెద్ద మనిషి చేసి ముందుకు రండి. ఇది మా యొక్క అభ్యర్థన. తదుపరి ఈ విచారణ తర్వాత సమస్యల పరిష్కారాన్ని కాకుండా ఇంకా దౌర్జన్యం చేసి మేమే పంచాయతీలో ఉన్నాం, అధికారానికి తీసేయకుండా ఒక సర్పంచ్ని రానివ్వకుండా మరి మీరు అందరూ ఈ వేళకు సేవ పెట్టారంటే ఎవరు పెట్టారు, ఎవరు అండతో పెట్టారు, ఏమని పెట్టారు, ఇంకా సర్పంచ్ ఏమైపోద్ది? ఇది ఆలోచించారని తెలియజేస్తున్నాం. ఒక కమ్యూనిటీ లీడర్ కంటే ముందు సామాజిక స్పృహ ఉండి అన్ని వర్గాలకి సమస్యల పరిష్కారానికి వస్తే అన్ని సమస్యల మీద పోరాడుతున్న ఎంఆర్పిఎస్ అంటే ఒక మాదిగానే కాదు, ఎస్సీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదల్లో ఏ సమస్య ఉన్నా ఈ రోజు వేళ పెన్షన్ పొందుతున్నారంటే 6,000 రూపాయలు, 4,000 రూపాయలు పెన్షన్కి ఒక మందకృష్ణ మాదిగనే మాదిగ బిడ్డ నడుము కట్టి ఈరోజు ఈ పథకాన్ని సృష్టించగలిగాడంటే మా సమస్యనే కాదు, ఏ సమస్య వచ్చినా తప్పు జరగని చోట జరిగిందని, జరిగిపోతుందని ఒక భూతద్దంతో చూపించకుండా మా చంద్రలీలని మీరందరూ అర్థం చేసుకుని ఆ పంచాయతీలో జరిగే చిన్న చిన్న సమస్య లోకల్ పెద్దలు కూర్చుని పరిష్కారం చేస్తారని మొదటగా రిక్వెస్ట్గా మీ అందరిని అభ్యర్థిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.